దేనికి స్తో చాలా చక్కగా మరి దేవుని మాటలు అందించినారు దైవజనులు ఉత్తమ భావన కి శిక్షకు ప్రభు పరమేశ్వర జో సమయ సే సమయకు సమయమూరి వ్యవహార మళ్ళీకి దేవుడుకు నూతన సంవత్సరం అనగా ఏదో ఎంజాయ్ చేయడము డ్యాన్స్ చేసుకోవడము కొత్త బట్టలు వేసుకొని అమ్మాంసం తిని తందల ఆడము అది కాదండి ఒక కొత్త సంవత్సరము ఇస్తున్నాడంటే దేవుడు మనకి ఒక ఛాన్స్ ఇస్తున్నాడు అని అర్థం ఇంకొక మర ఛాన్సు మనము ఆ ఒకటే వర్ష ప్రభు దోచుంది జగతో బుజ్జి పారున్నాంది కుడి మాడి నూ వర్ష అసలు ఆమె చాలా ఎంజాయ్ క దొప్ప ఏ నూ డ్రెస్ పింధి మన దున్యా మతి అవుతు జగ ఈ నూ వర్ష మేసి సీ భూమి కాళ బా కాళ మనిషి కాళ మతి అండి చక్కటి వర్తమానం మనం ఈరోజు వెందాం గత కాలం సంవత్సరం అంతా దేవుడు మనం కాచి కాపాడి శా ఉంచినందుకు మనం దేవునికి కృతజ్ఞతాలు చెల్లించి నూతన సంవత్సరంలో ప్రవేశించటం কথা বর্ষ আমি দি হাজার তেইশ সারা আমি নিজ শক্তির বড় টঙ্কা ঋণ আমি বঞ্চক আসি নজার তেইশ মাসে সবুক দিন কাল সব যাগর সে প্রভু পরমেশ্বর আমাকে সুরক্ষা দিয়েছেন সে ধন্যবাদ দেওয়া প্রস্তুত আমি যেমন লুকা লোক কি ফল মানে আমি যে প্রস্তুতরে আমি যদি প্রস্তুত হও নত হভু আমি দি হাজার চবিশ কি সে দাস কি রিকোয়েস্ট করুচা পরমেশ্বর কু কি আর্ষ দিয়ে দিও কো সন্তান মানে আপঞ্জ হওয়া কিংবা পরিবর্তনক সময় পিতা পরমেশ্বর টিকিয়ে দয়া কর ভাই ভৌণী মানে ঈশ্বর সন্তান মানে সেটা আমি কৌ কি সময় ప్రభుకు సుష్ట ఎలా ఫలించాలి గలతి మనసు చెప్పారు కదండి గలతి ఐదో అధ్యాయం ఇరవై రెండు లేముంది ఆత్మ ఫలాలు ఫలించి ఆ దేవునికి నచ్చే చెట్టు చెట్టు అడుగా మనసుతో దృం మనం మంచి ఫలాలు ఫలిస్తే అది దేవునికి ఇష్టమైనగా మనం మారుతాం అది దేవుడు మనకి చూసి మరి మెచ్చుకుంటాడు మరి ప్రస్తుతం ఇప్పుడు మనం ఎలా ఉండాలంటే ప్రెజెంట్మెంట్ ఎంతవా మార్పు మన పరివర్తన చేయించుకుని నిస్ఫూర్తి నవా ప్రభుము తొమ్ము పని బొంచివి గొప్ప కాలం రవి మరణ మరణి స్మరణ పొకి ప్రభు ధన్యవాదవా ప్రెజెంట్ ఆస్తుత మేము అజిక దిన పు హారమ ప్రభు ఏమకు సద్వ్యవహార నిర్ణయం తీసుకోవడము ఈ దిన మనకు రెండు వేల ఇరవై నాలుగు మనకి దేవుడు ఉపాహారం ప్రెజెంట్ ఇచ్చాడు ఒక గిఫ్ట్ గా ఇచ్చాడు మనకు అనుకుందాం సమయం ఇస్తున్నాడు దీన్ని మనం ఎలా చేసుకోవాలంటే దేవునికి అనుకూలంగా మనం జీవించి ఆత్మ ఫలాలతో జీవించినప్పుడు దేవుడు సంతోషించి మరొక సమస్య ఇవ్వచ్చు లేదనుకో ఈ సంవత్సరంలో మనం కాలంగా తెచ్చుకోవచ్చు కాబట్టి సమయం మన చేత ఏదైతే సమయం అమ్మో అతను ఈశ్వర అమ్మకు దింది సేట సద్వ్యవహారం ప్రభు వ్యవహార ప్రెజెంట్ నిష్పత్తి నెవ ఆమె కో నిష్ ప్రభు మూ ప్రొమిస్ కలికి ప్రతి రవివారము గిరిజాకు ప్రశంస కిరకాళము తమ మంది రెండు చిరకాళము నీ మందిరంలో నివసించిటకు నేను ఇష్టపడుతున్నాను నీ మందిలో ఒక దినము గడపట ఎందుకు అలాంటి నిష్పత్తి నిష్పత్తి దావు లే ప్రభుత్వ ఉపస్థితి రాజా ఆమె తన సంతానం అన్న ప్రవచ ఆమె వచ్చు నిస్ఫూర్తి నవ కి ప్రభుత్వ మంచి ఆత్మ ఫలాలు తీసుకొని వస్తాను అని మనం నిస్ నిర్ణయానికి వస్తే ఎంత దేవుడు మనకి సంతోషిస్తాడండి చాలా చక్కటి వర్తమాను అందించిన మరి దైవేదలకు సంగమంతటి తరపునొచ్చి మేము వందనం చెల్లిస్తున్నాం అండి మరి సభలో ప్రార్థన చేసుకున్న తర్వాత మిగతాది మన మధ్యలో ఉన్న మరి మున్న బ్రదర్ మున్న వచ్చేసి వాక్యం మీద ప్రార్థన చేశారు ఆ వాక్యం మీద ప్రార్థన చేసి అనుమతికి వెళ్తామండి రండి

अमें समझते हैं कि जो कि जो अधिकारों बाकियों जो दलाल तथा प्रार्थना करेगा धन्यवाद पिता परमेश्वर में शुरु धन्यवाद दोचु हाँ पिता तम्या को समय दोचु अमू जीवन को सुधारिया पाई हाँ पिता परमेश्वर तुम शुरु रे ही अमू अनंत जीवन अभी पाई हूँ जीवन को जितनी